రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడ, కృపగల తండ్రి, నీకు వందనాలు. రాత్రంతయు నీ నా తండ్రి నేను భద్రతను అనుగ్రహించండి ప్రభా. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని మాకు కలుగజేసిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ ఉచితమైన నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నడిపిస్తున్న దేవా, నీకు వందనాలయా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవుడు నా తండ్రి, నీకు వందనాలయా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు నాయన మేము చేసిన ప్రతి ఒక్క పనుల్లోనూ ప్రతి ఒక్క అవసరతలో మీరు మాకు తోడుగా ఉండి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా ఉండి నడిపించిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఈరోజు నాయన రాత్రికాల సమయంలో ప్రార్థనలో నడిపింపును అనుగ్రహించండి. ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించండి. ఎలా ప్రార్థన చేయాలో, నీ సన్నిధిలో ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి. నీతో సహవాసం చేయటం నాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ తలంపుల చేత నైనా మమ్మల్ని ముందుకు నడిపించి సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి ప్రార్థన అంతట్లో కూడా మీరే నాయకత్వం వహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నీతిమంతుడైన దేవా, నీకు వందనాలు, స్తుతులు నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నిన్న నేడు నిరంతరం నీవే ఉన్న దేవుడు ప్రభా, నీకు స్తుతులు నాయన. నన్ను సృజించిన దేవుడవు నా తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీతి స్వరూపుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. న్యాయము తీర్చువాడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి నీతి సూర్యుడా, నీకే స్తోత్రములు. నీతి రాజుడా, నీకే స్తోత్రములు నాయన. సహాయకుడా, నీకే స్తోత్రములు. పరిహారి, నీకే స్తోత్రములు నాయన. పోషించు దేవా, నీకే స్తోత్రములు. పరమ వైద్యుడు ఉన్న దేవా, నీకే స్తోత్రములు నాయన. స్తోత్రములు ప్రభువా. పాపరహితుడు ఉన్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. పరమ కుమ్మరి, నీకు వందనాలయ. పరమ తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పదివేలలో అతి కాంక్షణీయుడువు, అతి శ్రేష్ఠుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పరలోక మన్నాను ఇచ్చిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రాణప్రియుడా, నీకే స్తోత్రములు నాయన. దీర్ఘాయుష్మంతులుగా మమ్మల్ని మార్చగలిగిన దేవా, నీకే స్తోత్రములు నాయన. పరమ వైద్యుడవు నా తండ్రి, పవిత్రుడవు, పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలయా. ప్రాణదాత, నీకు వందనాలు. డాక్టర్లు పరమ డాక్టర్ అయిన దేవా, నీకు వందనాలు. మా కొరకు కలవరి శిలువలో యాగమైన దేవా, నీకు వందనాలు. మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి నాయన పౌరుషము కలిగిన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు నా తండ్రి. ప్రాణదాత, నీకే స్తోత్రములు నాయన.
నా తండ్రి మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవా నీకే స్తుతులు నాయన స్తోత్రములు. పెండ్లి కుమారుడుగా మారు కొరకు రానయ్యున్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవా నీకే వందనాలు స్తుతులు ప్రభువా. నా తండ్రి ఈ రాత్రి కాల సమయంలో మేము చేస్తున్న మా దీనులైన మా ప్రార్థన అంగీకరించండి, నీ పాదాల దగ్గర చేర్చుకోండి అయ్యా. నా తండ్రి నీ నీతిని రాజ్యాన్ని వెతికే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రం హృడా స్తోత్రము తండ్రి. యెహోవా నీతిమంతులను ప్రేమించును, ఆయన యెహోవా నా తండ్రి పరదేశంలో చేర్చే వరకు వారిని కాపాడుతానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నీ నీతిని రాజ్యాన్ని వెతికే కృపనివ్వండి నాయన. నీతిని కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుకుంటున్నాం బాబా నాయన. నిన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని చెప్పుచున్న దేవానికి వందనాలు. నిన్ను ప్రేమించే వారిగా ఉండే హృదయాలు మాకు సిద్ధపరచండి నాయన. అట్టి వారిని ఆస్తికర్తలుగా నియమిస్తానన్నావు ప్రభువా. నిన్ను నమ్మిన వారు ఎన్నడూ ప్రభా బీదవారు కాదని మాట్లాడుచున్న దేవుడు నాయన జ్ఞాపకం చేసుకో. బీదలను కటాక్షించేవాడవు నీవే ఎన్నో. వెంటకుప్పలలో నుంచి లేవనెత్తిన తండ్రి మమ్మల్ని నాయన ప్రత్యేకపరిచిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన బంధించబడిన వాటిని విడుదల చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభువా. యెహోవా నా తండ్రి యేసయ్యానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన మొరపెట్టినప్పుడు ప్రభువా నిజముగా మొరపెట్ట నువ్వు మాకు సమీపంగా ఉంటానని చెప్పిన దేవా నువ్వు మాతో సమీపంగా ఉండమని కోరుచున్నాం. నోరు తెరిచి నీ సన్నిధిలో మాట్లాడుచుండగా ప్రభా మా మాటలు నాయన నీ రాజ్యానికి చేరులాగున నాయన మా ప్రార్థనంతయు నాయన కార్యములు సఫలమవుటకు సహాయం తెచ్చే. ప్రతిరోజు అనేక అంశాలు నీ సన్నిధిలో ప్రార్థనలు చేస్తుండగా ప్రార్థనా యాచనలు ప్రభు నీ సన్నిధికి నీ రాజ్యానికి చేరులాగున సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మేము భయపడకుండానట్లు ప్రభా మా చేపట్టి ముందుకు నడిపించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. నాయనా సహాయకుడు అయిన దేవానికి వందనాలయా. నదుల్లో బడి వెళ్ళినను ప్రభా నవీనైనా మీ మీద పర్లి పారకుండా నన్ను మీకు కాపుదలు ఇస్తానని చెప్పుచున్న దేవుడు నాయన జ్ఞాపకం చేసుకో. ఎర్ర సముద్రను రెండు పాయలుగా చేసి ఆరు నేల మీద ఇజ్రాయేల్ సైన్యము నడిపించిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గొప్ప దేవుడవు నాయన, జీవాహారము నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి నేనే నా తండ్రి మారు జీవమును మార్గమును సత్యమునను చెప్పుచున్న నా తండ్రి నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నిత్య నిబంధన చేసుకుని నీతో పాటు సహవాసం చేయటం మాకు నేర్పించండి. నిబంధనతో కూడిన భక్తి మాకు నేర్పించండి. అలవాటుతో కూడిన భక్తి కాకుండా వేషధారణ కలిగిన జీవితాలు మాలో లేకుండానట్లు మమ్మల్ని మేము పరిశుద్ధులు పరుచుకొని ప్రభువా నీ సన్నిధిలో ఎప్పటికప్పుడు నాయన మా హృదయాలను శుద్ధి చేసుకునే హృదయం మాకు అనుగ్రహించండి. శాంతి స్వరూపుడా నీకే స్తోత్రములు నాయన. నేను జీవించుచున్నాను గనుక మీరు జీవింతులని మాట్లాడుచున్నావు నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. సహాయకుడు అయిన దేవుడు, సింహాసనాసీనుడు అయిన దేవుడు ప్రభా ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నావు. నీ పాదాల దగ్గరకు వచ్చి మేము మొరపెట్టుచుండగా నా తండ్రి, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా ప్రభువా మాతో పాటు కలిసి అనేక మంది బిడ్డలు నాయన ప్రార్థనలో పాల్గొంచు పంచుకుంటున్నారయ్యా. వారు కూడా అనేక మంది బిడ్డలు నాయన నీ సన్నిధిలో మొర్రపెట్టచ్చు. వారి ఆలోచనలు, వారి తలంపులు, వారికి ఏమై ఉన్నాయో నీ సన్నిధిలో నువ్వు జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న ప్రతి ఒక్క పరిస్థితి నుంచి మెరుగుపరిచినైనా మీరే సహాయకుడుగా తండ్రిగా వారి పట్ల కార్యాలు జరిగించమని కోరుచున్నాం. మీరు వెలుగు సంబంధులే కానీ చీకటి సంబంధులు కారన్నావు ప్రభు. వెలుగు మా జీవితాల్లో ఉండులాగున, మా గృహాల్లో ఉండులాగున, మా ఇంటిలో ప్రతి గృహంలోకి ప్రభు నాయన నిన్ను ఆహ్వానించే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే. సమాధానకర్త అయిన దేవుడు ప్రతి కుటుంబంలో సమాధానము దయచేయండి ప్రభా. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున ప్రభా క్రీస్తు యేసు మహిమతో ప్రభా ప్రతి అవసరము తీర్చబడుతున్నట్లు ప్రభా జ్ఞాపకం చేసుకోవ నాయన. అనేక మంది బిడ్డల కుటుంబాల్లో నాయన నెమ్మది లేని స్థితిలో, సంతోషం లేని స్థితిలో, అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో, రుణభారములతో నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోవారు. ఆర్థిక పరిస్థితుల నుంచి మెరుగుపరచండి. బలహీనతలతో బాధపడుచున్న వారు నాయన అనేక మంది ఉన్నారయ్యా. బలహీనతలతో ప్రభా నా తండ్రి ప్రభా బాధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభా నా తండ్రి అకాల వర్షాల వల్ల నా తండ్రి అనేక లోతట్టు ప్రాంతాలు మునిగిపోయి ప్రభా దోమలతోనూ ప్రభా తినటానికి నాయన ఆహారం లేక నివసించటానికి ప్రభా బలహీన గృహాల్లో నీరు వచ్చేసి ఎంతోమంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు. వాతావరణాన్ని నెమ్మదిపరచండి. లోతట్టు ప్రాంతాల్లో నీరు ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి అన్ని ప్రభా పంటలు పొలాలన్నీ మునిగిపోయినాయి ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వాతావరణాన్ని అనుకూలపరిచి నెమ్మదించి నాయన ఈ యొక్క నా తండ్రి దోమల ద్వారా నా తండ్రి అనేక మంది బిడ్డలు బలహీనలు అయిపోతున్నారు. అలా బలహీనలు కాకుండా సహాయం తెచ్చి ఈ సీజనల్గా వచ్చి జ్వరాల చేత ప్రభా నాయన డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా, వైరల్ అని చెప్పి రకరకాల జ్వరాలతో నాయన హాస్పిటల్లో అనేక మంది బిడ్డలు ఉంటున్నారు. వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యాలు నెమ్మదినివ్వండి ప్రభా. వారికి కావలసిన శక్తిని, బలాన్ని మీరు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఆ తండ్రి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్న ఏ బిడ్డలైతే దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారు ఆ బిడ్డలందరినీ బలపరచండి, ఆరోగ్యవంతులను చేయండి. నాయన శరీరంలో ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచి అనేక మంది నూతన టెస్టులు చేయించుకోవడానికి సిద్ధపడుచున్న బిడ్డలు ప్రభు వారి శరీరంలో ఉన్న బలహీనత ఏ బలహీనత అయినను యేసునామం చేత ముట్టి స్వస్థపరచండి నాయన. గుడ్డి వారిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు, కుంటి వారిని ముట్టవరు, రక్తస్రావం కలిగిన వారిని ముట్టి స్వస్థపరిచిన దేవుడవు నీవే ఉండగా ప్రభా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మా పట్ల జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరువకుండా నీ పాదాల దగ్గర మొరపెట్టి ప్రభా మేలులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రార్థన విజ్ఞాపనలు ఉచ్చరింపశక్యం కాని మూలుగులతో నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన.
సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో. అబ్రహాము లాంటి విశ్వాసం మాకు దయచేయి, మా పితరుల విశ్వాసం మాకు దయచేయండి నాయన. యేసయ్యా నీకు వందనాలు. అబ్రహాముతో సూటిగా మాట్లాడిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. మాతో మాట్లాడవా ప్రభా. మాలో ఉన్న అవధీతుల దయతో క్షమించము. మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు మా దోషములు మా బిడ్డల వడిలో మా వడిలో పోకుండానట్లు సహాయం దయచేయి. స్తోత్రములు స్తోత్రములు నా తండ్రి. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట నా తండ్రి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమును మాట్లాడుచున్న దేవానికి వందనాలు. సహోదరుల మధ్య ఐక్యత కలిగి జీవించే కృపను అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానము కలిగి నాయన ఐక్యత కలిగి జీవించుట నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో ప్రభా నా తండ్రి సమాధానము లేక కుటుంబాలు నా తండ్రి, భార్యాభర్తల మధ్య సైక్యత లేక ప్రభా, సహోదరుల మధ్య సైక్యత లేక కుటుంబాలు చిన్నాభిన్నమైపోచున్నాయి నా తండ్రి. అలాంటి పరిస్థితుల నుంచి నాయన మార్చమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. చెడ్డ మాటలు పలకకుండానట్లు మా నాలుకను ప్రభా, కపటమైన మాటలు పలకకుండా మా పెదవులను ప్రభా మేము కాచుకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మేము కీడు తెచ్చుకుని వారిగా కాకుండానట్లు ప్రభా, సమాధానం కలిగి వెతికే వారిగా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీ జీవ గ్రంథంలో మా పేర్లు ఉండుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం నయా నా తండ్రి. సుంటికయ్య నా తండ్రి నాయన ప్రభ యుదిక ప్రభా నా తండ్రి, వారిద్దరైతే నీ సేవ పరిచర్యలు ఎంతో బహుబలంగా ఉంటారు. కానీ ప్రభా వారైతే నా తండ్రి నాయన నా తండ్రి నాయన ప్రభా ఎల్లప్పుడూ నేను ప్రభా నా తండ్రి నాయన నీ జీవం ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించే వారిగా ఉంటున్నారు. కానీ ప్రభా నా తండ్రి నాయన జీవ గ్రంథంలో పేర్లు నా తండ్రి నాయన ఉండేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. గొప్ప దేవుడవు నాయన, సహాయకుడవు, సంరక్షకుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో మేము నాయన శత్రువుల సహితము నాయన ప్రేమించే మనసును మాకు దయచేయండి. వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. శత్రువుల ఎదుట నేను నీకు భోజనం సిద్ధపరచెదనంటున్నావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క అవసరత తీర్చండి. మంచి హృదయాలు ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. లేయాను ద్వేషించట నువ్వు చూసి ఉన్నావు నా తండ్రి. నాయనా ప్రభా నా తండ్రి గర్భఫలం ఇచ్చావయ్యా నా తండ్రి, ఆశీర్వదించావయ్యా నా తండ్రి. నీకు స్తుతులు ప్రభా. నీ సన్నిధిలో ఎంతగానో గోజాడిందయ్యా, ఏడ్చిందయ్యా, మొరపెట్టుకుందయ్యా, జబ్బు కళ్ళదని ప్రభా, తన చెల్లి అయిన ప్రభా తానే ప్రభా ఎంతగానో ప్రభా రాహేలు నాయన ఇబ్బందులు పెట్టినప్పటికీ లేయా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా లేయాను చూచానని మాట్లాడుచున్నావు. లేయా కన్నీరు నేను విన్నాను, నేను కన్నీరు చూచానని చెప్పి మాట్లాడుచున్న దేవుడు ప్రభా నాయన మా కన్నీరు నా తండ్రి నాయన నా కవులలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేయుట తగ్గించుకుంది నాయన. లేయ తగ్గించుకునే స్వభావం కలిగినది ప్రభా. అట్టి స్వభావం మాకు దయచేయండి ప్రభా. తగ్గింపు జీవితాలు మాకు నేర్పించండి నాయన, సహాయం దయచేయండి నాయన.
నీతో సహవాసం చేసేవారిగా సకల జనులు ప్రభా నీతో మాట్లాడే కృపను అనుగ్రహించండి. నీ నామాన్ని ఎరిగే కృపను అనుగ్రహించండి. యోబు వంటి విశ్వాసాన్ని మమ్మల్ని సిద్ధపరచండి నాయన. విశ్వాసంగా ప్రభా నా తండ్రి మేము తట్టుడిల్లిపోకుండానట్లు కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు ఏంటి మాకు ఈ పరిస్థితులని ప్రభా నిన్ను నిందించే వారిగా నాయన మేము ఉండకుండానట్లు ప్రభా, విశ్వాసంలో పడిపోకుండానట్లు అపవాది బాణ తండ్రి వేసి చిక్కుల్లో నుంచి మేము నాయన వేటకు వచ్చుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంధకార చీకటి శక్తులు ఏలుబడి చేస్తున్న ప్రతి కుటుంబాలకు విడుదల దయచేయండి. కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు నీ సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు హృదయపూర్వకంగా నిన్ను నాయన ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకమనే ఆశలు దురాశలు మేము లేకుండానట్లు ఉంటకు సహాయం దయచే. ఈ లోక సంపదలు కూర్చుకొనుటలోను, ఆస్తులు అంతస్తులు సంపాదించుకొనుటలోను, పెళ్ళిళ్ళు కట్టునైనా చేసుకుంటూను, గృహాలు కట్టుకుంటూ తింటూ తాగుచు నోవాహు దినముల వలె మీరు ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అలాంటి స్థితుల నుంచి జ్ఞాపకం చేసుకోండి నాయన. గేహజీ అయితే ఈ లోకంలో ఉన్న ప్రభా నా తండ్రి ఆశను నా తండ్రి వస్తువుల కొరకు, బంగారం కొరకు, ఆభరణాల కొరకు ఆశపడ్డాడు. కానీ నా తండ్రి ఏలియా మనసు ఆయనతో కూడా వెళ్ళిందని మాట్లాడు. ఏలియా వలె నా తండ్రి నాయనా ప్రభా నీ వాక్యం కొరకు నీ కొరకు కట్టుబడి జీవించే వారిగా నా తండ్రి నీ పరిశుద్ధతను కాపాడుకునే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి గేహజీ వలె నా తండ్రి లోక సంబంధమైన వాటికి ఆశ కలిగి నా తండ్రి నాయన తనైతే ప్రభా మంచులాంటి తెల్ల కుష్టిని తన కుటుంబానికి వారసత్వంగా తీసుకుని వచ్చి ఉన్నాడయ్యా. అలాంటి పరిస్థితులు మేము తెచ్చుకోకుండానట్లు ఏలియా వలె నా తండ్రి పరిశుద్ధత కలిగి జీవించే ఆత్మను మాకు అనుగ్రహించండి. నీతో సహవాసం చేయుట, నీతో మా తండ్రి నడుచుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. నాయన మా బిడ్డలను నీ యందు ఎలా పెంచుకోవాలంటే జ్ఞానాలు కూడా మాకు నేర్పించండి, విధేయత మాకు నేర్పించండి, నీ సన్నిధిలో గోజాడే ఆత్మను మాకు నేర్పించండి. మా పరిస్థితులను మా స్థితిగతులను అన్నిటిలను మార్చగలిగిన దేవుడు కదా ప్రభా నాయన. ఉదయం నుంచి అనేక మంది బిడ్డలు వారి ప్రయత్నాల్లో, వారి అవసరతలు, వారి అక్కర్లు అన్నిటిలో కూడా మీరే తోడుగా ఉండి సంరక్షకుడుగా పోషకుడుగా నడిపిస్తున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో ప్రభా అనేక విషయాలు ప్రార్థనలో పెడుచున్నామయ్యా నా తండ్రి. జాబ్స్ లేని వారి గురించి నాయన ప్రార్థన చేస్తున్నాం. జాబ్ లేని వారికి జాబును సిద్ధపరచండి ప్రభా, నీకు వందనాలు నాయన. భాను జాబ్ విషయం నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకి నాయన శ్రేష్టమైన జాబును మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ఇంకా కొంతమంది బిడ్డలు ఉన్నారయ్యా, విదేశాలు వెళ్ళి వారు చదువుకునే దానికి వెళ్ళి చదువుకున్న తర్వాత ప్రభా జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు నాయన నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రవీణ్ గారు, సుభాష్ని గారు, సుమన గారు, బంటి బాబు ప్రభా, సన్నీ ప్రభా, వీళ్ళందరూ ప్రభా నాయన నా తండ్రి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుండగా వారికి చోట్ల నీ కృపను ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని ఇంకా ఉద్యోగ అవసరతలు ఏ బిడ్డలకు అవసరమై ఉన్నదో మాతో పాటు ప్రార్థిస్తున్న బిడ్డలకు ఎవరికైతే ఉద్యోగాలు లేవో ప్రభా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డలకు ఉద్యోగాలను సిద్ధపరచండి. ఉద్యోగం చేస్తూ ఉన్న బిడ్డలైతే వారు చదివిన చదువులకు మంచి ఉద్యోగం చేసి నాయన మంచి జీతాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. ఉద్యోగాలు చేస్తున్న వారికి జీతాలు సరిగా నాయన తక్కువ శాలరీస్తో పనులు చేస్తూ నా తండ్రి అసంతృప్తితో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. నా తండ్రి అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. వారి పట్ల మీ కృప రానివ్వండి ప్రభా. స్తోత్రములు. సహాయం దయచే రాకపోకల భద్రతను అనుగ్రహించి వారు చేయు ప్రతి కంపెనీల్లో మీరే తోడుకుండండి నాయన. అధికారుల నుంచి ఎటువంటి నాయన డిమాండ్స్ ఇబ్బందులు కలగకున్నట్లు వారికి నాయన మీరే తోడుగుండి నడిపించి భద్రపరచండి నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభా ఇంజిన్స్ దగ్గర ప్రభా నా తండ్రి నాయన మా కరెంటు పనుల దగ్గర చేస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో, కీడు అపాయాలు లేకుండా ప్రభు వారు చేసే పనులు వారు శ్రద్ధ కలిగి చేసే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు వాటి వాళ్ళకి లేకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా నా తండ్రి వ్యాపారం చేసుకుంటున్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకుని ఆయన వ్యాపారంలో ఉన్న కొదువులను, లోటుపాటులను, అవసరతలను, అక్కర్లన్నీ తీర్చి వారికి కావలసిన ఈవులను మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఏ బిడ్డకి ఏ అవసరమై ఉన్నదో అటు రీతిగా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా ఉండే కృపను అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. అటు కొదువులు లేకుండానట్లు తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన. స్తోత్రములు, స్తోత్రములు ఆయన. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు నాయన. సహాయం దయచే సహాయం దయచేయండి నాయన. నిన్ను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. కృపా సత్య సంపూర్ణుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవానికి జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. స్తోత్రములు నాయన. అదే రీతిగా ప్రభా వారి వ్యాపారాలకు కావలసిన లోన్లు పెట్టుకుంటే లోన్లు సిద్ధపరచండి నాయన. వారి వ్యాపారములు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును యేసునామం చేత నా తండ్రి నాయన వద్దలకుండునట్లు సహాయం దయచేయండి నాయన. అహీతోపెలు యొక్క ఆలోచనలు నా తండ్రి అబ్షాలోములో చెప్పినప్పుడు ప్రభా, దావీదును చంపాలని చూసినప్పుడు ప్రభా, దావీదు నా తండ్రి అరణ్యంలో ఉండి నీ సన్నిధికి నాయన మొరపెట్టాడయ్యా, విన్నపించుకున్నాడు ప్రభా. అప్పుడు నాయన అహీతోపెలు యొక్క ఆలోచనలు చెడగొట్టిన తండ్రి నీకు వందనాలయ్యా. అలాంటి వ్యతిరేకమైన ఆలో ఆలోచనలు మా పట్ల చేస్తున్న వారు ఎవరన్నా ఉన్నట్లయితే ఆ ఆలోచనలు కూడా మీరు తొలగించి నాయన మీరే మాకు సహాయకులుగా సంరక్షకుడుగా నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వివాహాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు వివాహాల్లో తోడుగా ఉండి నడిపించండి, సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన.
అదే రీతిగా వివాహాల కొరకు నా తండ్రి సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు సాటైన సహకారాన్ని సహకారాన్ని ఏర్పాటు చేయమని కోరుచున్నాం. నీకు వందనాలు నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ జ్ఞాపకం చేసుకో. నీ సేవలో నా తండ్రి అక్కడ బహుబలంగా వాడబడుచున్నారు. నీ దైవజనుల ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తూ అనాథ పిల్లలను నాయన, వృద్ధాప్యంలో ఉన్న వారిని, దిక్కులేని వారిని, ఆదరణ లేని వారిని అందరినీ ఆదరిస్తూ వారికి నాయన విద్యను, వైద్యాన్ని ప్రభా స్థితిని కల్పిస్తున్న అనేక హాస్టల్స్ ఉన్నాయి నా తండ్రి. అలాంటి వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించండి. వారికి కావలసిన ద్రవ్యాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్న క్రైస్తవుల మీద జరుగుచున్న దాడుల నిమిత్తం మీ సన్నిధిలో ప్రార్థన చేసిన ఏ బిడ్డలకు కూడా ఏ దాడి కీడు లేకుండానట్లు నాయన ప్రభా, హతసాక్షులుగా కాకుండానట్లు, మందిరాల్లో కూల్చివేయకుండానట్లు ప్రభా, మందిరాల్లో ఆరాధనలు నాయన పాడు చేయకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్న క్రైస్తవ బిడ్డలకు నాయన ఏ కీడు ప్రమాదాలు ఉపద్రవాలు రాకుండానట్లు నాయన మీరే సహాయం దయచేయండి నాయన. అనేక మందిరాలు కట్టడానికి నాయన కంప్లీట్ కాక సగంలో ఆగిపోయిన మందిరాలు అనేకమే ఉన్నాయి ప్రభా. ఆ మందిరాలన్నీ కట్టబట్టకు సహాయం దయచేయండి. ప్రతి అవసరత మీరే తీర్చి సహాయకుడు గుండె నడిపించమని కోరుచున్న యెరూషలేం క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకోండి. యెరూషలేం క్షేమంగా ఉంచమని కోరుచున్నాం ప్రభా. ఆయన మా దేశాన్ని కాపాడమని కోరుచున్నాం. సరిహద్దులను చుట్టూ నీ కావలి కంచి ఉంచమని కోరుచున్న దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయనా, నీకే వందనాలు చూస్తూ తెలుస్తున్నాం. సైనికులను జ్ఞాపకం చేసుకో, ఆర్మీ వారిని వారు నా తండ్రి యుద్ధ సమాచారంలో మీరు తోడుగొండండి ప్రభా. యుద్ధములు చేస్తున్న ప్రతి ఆర్మీ వారికి నాయన సైన్యములకు అధిపతి యగు దేవా మీరు వారికి ముందుగా ఉండి నడిపించిన ఆయన యుద్ధాన్ని మీరు నడిపించమని కోరుచున్నాం ప్రభా. యుద్ధ సమాచారాలు ఏవి మా యొక్క దేశాల్లో లేకుండానట్లు మా దేశాలను ప్రశాంతంగా ఉంచుటకు సహాయం దయచేయండి. అధికారులకు, రాజకీయ నాయకులకు ప్రభా, ఆడపిల్లల మీద జరుగుతున్న దాడులను ప్రభా, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, మత కలహాలు లేపుచున్న వారికి నా తండ్రి సరి అయిన ఆలోచన కలిగి వారికి నాయన నా తండ్రి వారి పక్షాన నా తండ్రి ఆయన నా తండ్రి మా పక్షాన న్యాయము చేసేవారిగా వారిని సిద్ధపరచమని కోరుచున్న ప్రజలకు మేలుకరమైన రాజకీయ నాయకులుగా ఉంటకు సిద్ధపరచండి నాయన. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మాతో పాటు ఏకీభిస్తున్న బిడ్డల్లో కూడా ఎవరైనా బలహీనతలతో ఉన్నారు, ఎవరైతే ఏ అవసరతలతో ఉన్నారో, అక్కరలతో ఉన్నారో వారి అవసరతలని తీర్చబుట్టకు రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా మా పడకల చుట్టూ మా గృహాల చుట్టూ నీ దయగల రెక్కల కింద కంచి వేసి వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును ఆయన మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలు, మా బంధువులు, మా రక్త సంబంధికులందరికీ సిద్ధపరిచి నడిపించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులను అంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.